నియోజకవర్గంలో పార్లమెంట్ ఎలక్షన్లు ఏ పార్టీ వస్తుంది అనుకుంటున్నారు?
వస్తే బీఆర్ఎస్ అయినా బీజేపీ అయినా రావచ్చు సార్.
ఇప్పుడున్న పార్టీలు మీకు ఎట్లా న్యాయం చేస్తున్నాయి?
అన్యాయం అయితే ఎప్పుడో అయిపోయింది. నేను యాక్చువల్గా నేను ఆటో డ్రైవర్ని. గత ఐదు యాభై సంవత్సరాలకి వెళ్ళి ఉన్నాయి ఆటోలు హైదరాబాద్లో. యాభై అరవై ఏళ్ళకి వెళ్ళి ఏ ఏ ముఖ్యమంత్రి చేయలే పని. అతను బస్సు ఫ్రీ పెట్టి ఎంతోమంది ఐదు లక్షల ఆటో డ్రైవర్లని ఆగం చేసిపోయింది. ఇలా చాలా బిజినెస్ చాలా తగ్గింది. ఓలా, ఊబర్, ఆ ఓలా బైకులు చదువుకునే పిల్లలు కూడా ఓలా బైకులు నడుపుతుర్రు. మంచి ఉద్యోగాలు చేయాలి, ఎన్నో కంపెనీలు చేయాలి. కానీ ఓలా బైకులు నడపడం ఏంది? వంద రూపాయల కూలికి పోతుర్రు. బస్సు ఫ్రీ పెడితే వా అవి కూడా నోట్లో మనుగొచ్చిండు ఈ గవర్నమెంట్. ఓలా బైకులు నడిపే వాళ్ళకు కూడా కష్టమైంది.
ఎంపీ ఎలక్షన్స్లో మీరు అనుకున్న పార్టీలు వస్తే మీకు న్యాయం జరిగిద్ది అనుకుంటున్నారా?
న్యాయం అంటే ఇంతకుముందు ప్రభుత్వాలు న్యాయం చేసినాయి. ప్రస్తుతంగా అయితే బిజినెస్ నడిచింది హైదరాబాద్లో. ఈసారి ఈ హైదరాబాద్ రెండు నెలలకి వెళ్ళి మేమైతే అన్నం తింటలేం, ఏడుపో వస్తుంది మాకు. స్కూల్ ఫీజులు, మా అమ్మాయి బీటెక్ ఫస్ట్ ఇయర్, అమ్మాయి ఫీజు కట్టలేని పరిస్థితి వచ్చింది మాది. ట్యూషన్ ఫీజులు కట్టలేక, current bill, cable bill, phone bill, నల్ల బిల్లు. మా ఇంట్లో నాలుగు ఫోన్లు ఉన్నాయి, నాలుగు ఫోన్లు కట్టాలి, బిల్లు వేసుకోవాలి, కరెంటు బిల్లు కట్టాలి, కరెంటు బిల్లు కట్టుకోవాలి, కేబుల్ బిల్లు కట్టుకోవాలి, ట్యూషన్ ఫీజు కట్టుకోవాలి.
బండి నడుస్తలే, బండి నడుస్తలే,
మా పరిస్థితి ఎవరు చెప్పుకోవాలి?
ఏడుపు వస్తుంది.
వచ్చేది రెండు వందలు. గత ప్రభుత్వంలో ఉన్నప్పుడు మాకు ఆరు వందలు, ఏడు వందలు, వెయ్యి రూపాయలు కూడా చేసినాం. దసరా మూమెంట్లో సీజన్లో వెయ్యి రూపాయలు చేసేది.
వెయ్యి పన్నెండు వందలు కూడా చేసేది.
ఇప్పుడు రెండు వందలు కూడా చేయట్లేదండి. ఆ ఓలా వాళ్ళు కూడా రేటు తగ్గించిండు. వాళ్ళు కూడా రెండు వందల రూపాయలకి వంద రూపాయలు పోయేది యాభై రూపాయలకి వెళ్తుండు ఓలా వాడు. వాళ్ళ కంపెనీ రన్ చేయడానికి ఆటో డ్రైవర్ అని యాభై రూపాయలు తీసుకెళ్తుండు.
మళ్ళీ రోడ్డు మీద ఫుల్ ట్రాఫిక్, ఫుల్ ట్రాఫిక్. ఆ ట్రాఫిక్లో తనలాడుకుని తనలాడుకుని తనలాడుకుంటా
ఈ కం కంపెనీలతో పాటు ఈ ప్రభుత్వాలు కూడా చాలా అన్యాయం చేశాయంటారు.
టైఅప్ అయినాయి కంపెనీలకు, టైఅప్ అయినాయి కంపెనీలకు. వాళ్ళు వచ్చే ఇచ్చే స్కీములతో గవర్నమెంట్ కూడా నడుస్తుంది. మా ఆటో వాళ్ళతో నాకు ఏం లే లాభం లేనట్టుంది.
మొన్న మెయిన్ ఎఫెక్ట్ ఆటోల మీదనే పడ్డది.
ఇది చెప్పండి. అది ఆటోల మీద మళ్ళీ బియ్యం రేటుకు డెబ్బై రూపాయలు కిలో బియ్యం చేసిండు. గత ప్రభుత్వంలో ఉన్నప్పుడు ముఖ్యమంత్రి కేసీఆర్ ఉన్నప్పుడు నలభై మూడు రూపాయలు ఉండే. ఈ రోజు అడగండి బియ్యం షాప్లో వన్ కేజీ అరవై ఆరు కేజీ డెబ్బై రూపాయలు నడుస్తుంది. ఎందుకు పెంచి రెండు నెలల డెబ్బై రూపాయలు పెంచాల్సిన అవసరం ఏమొచ్చింది గవర్నమెంట్కు? కొత్త బియ్యం ఈ రోజు ఐదు వేల రెండు వందల రూపాయలు నడుస్తుంది. గత ప్రభుత్వం ఉన్నప్పుడు ముప్పై ఎనిమిది రూపాయలు ఉండే. ఎంత పెంచిండు ఒక్కసారి? ఓ యాభై కిలోల బ్యాగ్, వంద కిలోల బ్యాగ్ వేసుకుందామంటే ఇంట్లో కొత్త బియ్యము ఈరోజు అడగండి మార్కెట్లో ఐదు వేల ఐదు వందలు ఆరు వేలు నడుస్తుంది. గత ప్రభుత్వంలో ముప్పై మూడు ముప్పై రెండు నడిచేది. ఎందుకు పెంచిండు రెండు నెలల? రెండు కేవలం రెండు నెలల్లో బియ్యం పెంచి పెంచాల్సిన అవసరం ఏమొచ్చింది? రైస్ మిల్లకు వాళ్ళకు నువ్వు టైఅప్ అయినవా? నువ్వు ఎందుకు నువ్వు ఫ్రీ పెట్టాల్సి వచ్చింది బస్సులని? దానికి దీనికి పెట్టాల్సి వచ్చింది. నడిపి రన్నింగ్ చేయి, మేమే మీకు ఓటేసినాం కదా, రన్నింగ్ చేయి, ఉత్తగా ఎవరు చేయమనిలే. పింఛన్లు ఇవ్వండి, మేము వద్దంటలేదు. ఉత్తగా ఆటో వాళ్ళు వెయ్యి రూపాయలు సంపాదించే వాళ్ళు, పదివేలు సంపాదించే వాళ్ళు కూడా బస్సు ఫ్రీ ఇవ్వని ఎవరు చెప్పారు మీకు?
మళ్ళీ ఐదు వేలు చేస్తే పింఛను, అవన్నీ చేస్తే ఏంది, ఎక్కడి నుంచి తెస్తాం ఫ్రీగా? నేను అదే అంటున్నా, దయచేసి ఇవ్వండి, అరవై ఏళ్ళ వాళ్ళకి పింఛన్లు ఇవ్వండి,
ఆడ బస్సులు ఫ్రీ పెట్టి ఈడ బియ్యం కాడ పెంచిండు.
ఏం లాభం?
కడుపు నిండా పొద్దుగాల పొద్దాక బండి నడుపుకొని ఒక కిలో బియ్యం తీసుకొని పోరగాళ్ళు తింటాం.
ఇంకా వచ్చేటి వచ్చే జూన్లో వచ్చేటి జూ వచ్చే జూన్లో స్కూల్ ఫీజు ఫీజులు ఎంత ఎంత పెంచుతాడో, టీచర్లకు వాళ్ళకు వీళ్ళకు స్కూళ్ళకు టైఅప్ ఎంత అవుతాడో మాకు అదే భయం అవుతుంది మాకు.
అంటే ఏది పెంచినా ఇది సామాన్యుడిపై పడే భారం అంటారా?
సామాన్యుడి మీదనే, ఉద్యోగస్తుల మీదనే, బిజినెస్ దారులకు కూడా వ్యాపారాలు లేవు, వచ్చి పబ్లిక్ మీద పడుతుంది. తను మాత్రం ఆనందంగా ఉండాలిలే.
ఓకే, సికింద్రాబాద్ నియోజకవర్గంలో పార్లమెంట్ ఎలక్షన్స్లలో ఏ పార్టీ వస్తే మీకు న్యాయం జరిగిద్ది అనుకుంటున్నారు?
న్యాయం అంటే సార్ ప్రస్తుతంగా అయితే ఇది సికింద్రాబాదు అన్ని కులాస్తులు అన్ని ఎన్నో అన్ని స్టేట్లు అన్నీ ఇన్నే ఉన్నాయి. నమ్మకం లాస్ట్ గత గత ప్రభుత్వంలో ఎమ్మెల్యేకు బీఆర్ఎస్ వచ్చింది, ఎంపీకి బీజేపీ వచ్చింది. ఈసారి కూడా అలానే రావచ్చు అని అనుకుంటున్నాను
ఓకే, మళ్ళీ బీజేపీ వస్తుంది అనుకుంటున్నారు.
అనుకుంటున్నాను ఎందుకంటే అంటున్నాను, ఇది సికింద్రాబాద్లో ఎలా ఉంటుందంటే number of states of public is there in our Secunderabad constitution. That's why ఇక్కడ also came in B J P only.